హలో అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ వాతావరణానికి చల్ల చల్లగా ఉంది కదా, ఇంకా ప్రతిరోజు ఏదో ఒకటి వేడి వేడి స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది. పెద్దవాళ్ళమైన మనకే అనిపిస్తుంది, ఇంకా పిల్లలకు అనిపించదా చెప్పండి. మా పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు. అందులో ఇంకా sweet corn సీజన్ కదా, sweet corn కూడా ఎక్కడ చూడు అమ్ముతున్నారు, sweet corn sweet corn అనుకుంటూ. ఇంకా sweet corn కొన్న ప్రతిసారి ఉడకబెట్టి తినడం, లేకుంటే అవి వేయించుకొని తినడం అలా కాకుండా ఒకసారి వడలు కూడా ట్రై చేద్దామని నేనైతే వడలు ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా sweet corn అయితే ఒలిచి పెట్టుకోవాలి. ఇంక ఇందులో కావాల్సినవి క్యారెట్ తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బియ్యం పిండి, కొంచెం శనగపిండి. ఇంక ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది. మరీ మెత్తగా అయిందనుకో లూజ్ అయిపోయి నీళ్ళ నీళ్ళలాగా వస్తుంది పేస్ట్. చూడండి ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకున్నామంటే కచ్చపచ్చగా వస్తే మనం తినేటప్పుడు అవి మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటాయి టేస్ట్. ఇంకా ఈ మిక్సీ పట్టుకున్న sweet corn మిశ్రమాన్ని ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ తరుగు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంకా నేను పచ్చిమిర్చి కొంచెం వేసాను, కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, చూసి నేను తర్వాత యాడ్ చేస్తాను కారము. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి ఇంకా పచ్చిమిర్చి కొంచెం వేసాను, కొద్దిగా కారం కూడా వేసాను. ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి సమానంగా వేసుకోండి. వీలైతే బియ్యం పిండి వేసుకోండి, కానీ ఎక్కువ శనగపిండి వద్దు. ఇంకా మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి, ముద్దలా అవుతుంది. మనకి వాటర్ కచ్చపచ్చగా పట్టినామంటే వాటర్ ఎక్కువ రాదు, మెత్తని పేస్ట్లా పట్టినామంటే sweet corn వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది, పిండి ఎక్కువ పడుతుంది మనకి. మనం స్వీట్ కార్న్తోనే తినాలి కాబట్టి వడలు sweet corn కొద్ది కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే పిండి తక్కువ పడుతుంది, sweet corn taste బాగా తెలుస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా చిన్న బాల్స్లా చేసుకొని ఇలా వడలా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. దీనికి ఏమి హోల్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు, ఇంకా హోల్ పెట్టిన వడలే కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది అనేసి. చూడండి ఇలా ఒక్క చేత్తోనే ఒత్తేసుకోవచ్చు ఈజీగా, పిండి బాగా కొద్దిగా డ్రైగా ఉంది కాబట్టి. ఇంకా మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి బాగా. చూడండి మనము త్వరగా అయిపోవాలని హైలో పెట్టామంటే లోపల పచ్చిగా ఉంటుంది, వేగదు. అందుకే కొద్దిగా లేట్ కానీ నిదానంగా వేయించుకున్నామంటే తిన్నంతసేపు మనకు క్రిస్పీగా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా వేగిపోయాయి కదా. అవి వేగాయంటే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి ఆయిల్లో. ఇంకా బాగా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకొని ఇంకా అన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇంకా నేను చేసేటప్పుడే మా పిల్లలు ఒకటి రెండు తినేశారు. బాగున్నాయి అయితే టేస్ట్, వేడి వేడిగా తింటే ఇంకా చాలా బాగున్నాయి.
ఇంకా నేను చేసేటప్పుడు పిల్లలు కొద్దిగా ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తినేశారు. చాలా బాగా వచ్చాయి. పిల్లలకి మనం ఇంట్లోనే ఇలా వెరైటీగా చేసి పెడుతున్నామంటే బయటి ఫుడ్ని అయితే ఆశించరు వాళ్ళు. ఇంకా నేను సాధ్యమైనంత వరకు బయటి ఫుడ్ అయితే పెట్టనండి పిల్లలకు. గొప్పలు చెప్తున్నా అనుకోవద్దండి. నా సాధ్యమైనంత వరకు బయట పెట్టకూడదని నేను ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకి హెల్దీ, మనం కూడా తినొచ్చు అందరం కలిసి హ్యాపీగా. ఆయిల్ ఏమంటారు అక్కడ డీప్ ఫ్రై వెరైటీ చేసి చేసి ఎక్కువ వాడతారు కదా ఆయిల్ను, వాడినేదే వాడి వాడి మనం ఇంట్లో అయితే ఫ్రెష్గా వాడుకోవచ్చు. మనకు ఒక్కరికే కాబట్టి ఫ్రెష్గా వాడుకొని మంచిగా చేసుకోవచ్చు ఫుడ్, హెల్దీ ఫుడ్ అనమాట ఇంట్లోనే చేసి పెట్టడం వలన. ఇంకా మా పిల్లలు అయితే ఎక్కువ బయటి ఫుడ్ అడగర్లేని, నేను అడిగినా కూడా కొనివ్వను అనేసి ఇంకా వాళ్ళకి ఏది కావాలో అదే ఇంట్లో చేసి పెడతాను. మీరు కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు. ఇంకా ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్లో తెలియపరచండి, చేసి చూపెడతాను మీకైతే. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. Bye bye, thank you for watching.